ఒకసారి చూడండి. కందకు లేని దురద కత్తికెందుకన్నట్లుగా ఉంది బీజేపీ నేతల పరిస్థితి. విద్యుత్ కొనుగోళ్లపై కాంగ్రెస్ ప్రభుత్వం వేసిన విచారణ కమిషన్కు మాజీ సీఎం కేసీఆర్ బహిరంగ లేఖ రాస్తే సొంత పార్టీ నేతలే ఎవరూ పెద్దగా స్పందించలే. కానీ బీజేపీ నేతలు మాత్రం పెద్ద ఎత్తున కౌంటర్లు ఇవ్వడం మొదలుపెట్టారు. అసలు కమిషన్ ఏ ప్రభుత్వంలో ఉన్నది? ఆ కమిషన్ వెనుక ఎవరు? Power commission chief justice L నరసింహారెడ్డిపై కాషాయం పార్టీ నేతలకు అంత గౌరవం ఎందుకు? ఈ ప్రశ్నలకు సమాధానం వెతుక్కుంటూ వెళ్తే రేవంత్ రెడ్డి బీజేపీ మధ్య ఉన్న సంబంధ బాంధవ్యాల దగ్గర ఆ ప్రయాణం ఆగుతుంది. ఇరువురి మధ్య గట్టి బంధమే ఉన్నట్లుగా కూడా చాలా స్పష్టంగా కూడా కనబడుతున్న తరుణం ఇక్కడ కనబడుతుంది. ఏంటి అంటే రాష్ట్రంలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే అయినా ఆ పార్టీ ప్రత్యర్థి అయిన బీజేపీతో బంధం బలంగా ముడిపడి ఉందన్న విషయం పదే పదే ప్రచారంలోకి అవుతుంది. దీనికి కారణం సీఎం రేవంత్ రెడ్డికి బీజేపీ నేతలతో ఉన్న బంధమేనని పలువురు అంటున్నారు. గత ప్రభుత్వంలో జరిగిన విద్యుత్ ఒప్పందాలపై రేవంత్ సర్కార్ విచారణ కమిషన్ వేసిన విషయం తెలిసిందే. ఈ కమిషన్కు చీఫ్గా ఎల్ నరసింహారెడ్డి బీజేపీతో మంచి సంబంధం, అనుబంధం, బంధం ఉందని తెలుస్తోంది. బెంగాల్లో సంచలనం సృష్టించిన సందేశ్ ఖాళీ అల్లర్లపై ఏర్పాటైన విచారణ కమిషన్కు కూడా హెడ్గా ఆయన నియమించింది. సో ఈ విచారణకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఈ విచారణ కమిషన్ కూడా పెద్ద ఎత్తున కూడా ఏం చేస్తున్నది అనేది కూడా ఒకసారి మీకు చెప్తా వినండి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయం పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటుంది బెంగాల్లో కూడా.